Hi hello friends, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నావు ఏంటి అని అడుగుతు అడుగుతారు కొంతమంది. ఎప్పుడు వీడియో చూసినా కూడా తప్పకుండా అనుకుంటారు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నావు ఈరోజు అని. మా పిల్లలకైతే ఏమేమి పేర్లు పెట్టామో మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈరోజు. మా బుడ్డోని చూసారో ఎలా ఉన్నాడో, రౌడీ అయినాడు ఈరోజు. అలానే మీకు కూడా అందరికీ ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇలా ఉంటాయి కదండి కాటన్, ఇవి కాటన్ డ్రెస్సెస్ అనమాట చిన్నపిల్లలకి. నేనైతే ఒక ఒక డజన్ కాటన్ అయితే తెచ్చాను. ఇప్పుడు ఎక్కువ వేడి కదా పిల్లలకి, అందుకోసమని. ఇంకా మా బాబుకు రోజు ఒకటి అయితే వేస్తున్నా కలర్ కలర్గా chudandi. రోజు తలస్నానం చేయించాను, రోజు చేయిస్తాను. అంటే జలుబు దగ్గు ఉన్నప్పుడు మాత్రం పిల్లలకి స్నానం అయితే తలస్నానం అయితే చేయించకండి, ఓన్లీ ఒళ్ళు అయితే కడగండి. అలానే వచ్చేసి ఈరోజు మా పాపకి అలానే మా బాబుకి ఏం పేరు పెట్టానో మీతో కూడా చెప్దాం అనుకుంటున్నా. అయితే చాలామందికి డౌట్స్ అయితే రావచ్చు. ఏం ఎలాంటి డౌట్స్ అంటే అవి మనం ఊహించలేమన్నమాట. అలాంటి డౌట్స్ అయితే వస్తాయి కాబట్టి క్లారిటీ ఇవ్వాలి అని నేను కూడా అనుకున్నాను. అలానే ఎలా చెప్పాలి అంటే నేను కూడా పాపకి ఎవరు ఎలా పేరు పెట్టారు, బాబుకి ఎలా పేరు పెట్టారు అని ఎందుకు ఇంతగా ఒత్తి ఒత్తి చెప్తున్నానంటే, ఎలా పెట్టారు పేర్లు, హిందూస్లో పెట్టారా ముస్లిమ్స్లో పెట్టారా అని నేను కూడా షేర్ చేసుకుంటున్నా మీతో కూడాను. దా chudandi అల్లరోళ్ళు ఎలా ఆడుతున్నారు ఇద్దరు. చాలా అల్లరంటే అల్లరి చేస్తారు. ఉండేది ఇద్దరే కానీ ఇల్లు మొత్తం పీస్ పీకేసి మొత్తం పందిరేస్తూ ఉంటారు. అలానే మా అమ్మాయికి అయితే మనస్వి అని పెట్టాము. కానీ ఆ పేరు ఎందుకో అది మనం మేము అప్పుడు పాప పుట్టింది అనంతపురంలో కాబట్టి మేము ఫస్ట్ మనస్వి అని మోహిత అని పెట్టేసి బర్త్ సర్టిఫికేట్ అయితే తెచ్చాము. మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అనుకున్నాం, కానీ ఇప్పుడు రూల్స్ అన్నీ మొత్తం చేంజ్ అయిపోయాయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత లాయర్ని పట్టుకోవాలి, మొత్తం అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి కదా. మేము మేము ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే బెంగళూరులోని. ఎందుకు బెంగళూరులో ఉంటున్నాము అంటే ఇంకా అప్పుడు లాక్డౌన్ అయింది కదా, పనులు ఎక్కువ ఇంకా లేకోకుండేసరికి మేము ఇంకా బెంగళూరులో అయితే ఉన్నాం కదా. ఇంకా మనం వెళ్ళి అక్కడికి ఓ రెండు రోజులు మూడు రోజులు వెయిట్ చేయాలి, ఏదైనా పనులు అవ్వాలంటే ఇంత త్వరగా కావు కదా. అందుకోసమని ఇంకా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఇంకా మోహిత అనే పేరే దానికి తనకి కంటిన్యూ అయిపోయింది. తనకి వచ్చినదంటే సింహరాశిలోనే అండి పేరు. మనం కూడా సింహరాశిలో మనస్వి అని పెట్టాము కాబట్టి ఇంకా ఆ పేరుతో ఇంకా ఇది కాలేదనమాట.
మోహిత అని పెట్టి పట్టుకోమన్నాను ఇట్లా ఈ బొమ్మలన్నీ ఇక్కడే మోహిత అని పెట్టాము కాబట్టి ఇంకా అదే పేరుతో కంటిన్యూ అయిపోయినాం. తనకు ఆధార్ కూడా కూడా వచ్చేసింది, ఏం చక్కగా స్కూల్కి కూడా వెళ్తుంది ఇప్పుడు. ఇంకా మనం మార్చుకునే కాలేదు ఆ పేరు, ఇంకా అలానే దాన్ని కూడా కంటిన్యూ చేసేసాం. ఇంకా అన్ని సంవత్సరాలు చాలా కష్టపడ్డాం కాబట్టి ఇంకా అదే కంటిన్యూ చేసేసాము. నెక్స్ట్ వచ్చేసరికి బాబుకి వచ్చేసి మా వారైతే ఇంకా అంటే ఎవరైనా అంతే కదండి, వాళ్ళకుండే స్టేటస్ వాళ్ళకు ఉండే ఉంటుంది ఎవరైనా కానీ. అదే ఇప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా కూడా మనదే ఉండాలి అంటారు. అలా అని ఇప్పుడు మా మా వారు ఉన్నారు కదా, మా బావగారు, మా ఆడపడుచు కూడా ఒకరు ఉన్నారు. వాళ్ళు అందరూ అందరూ ఇష్టపడతారండి, వాళ్ళు ఇష్టపడరని ఏం కాదు, మొత్తం అందరూ ఇష్టపడతారు, అందరూ బాగానే మాట్లాడతారు, బాగానే ఉన్నారండి అందరూ, పర్లేదు. అందరూ మా మా ఆయన ఉన్నారు కదా, వాళ్ళ అమ్మకి అక్క చెల్లెలు ఉంటారు కదా, వాళ్ళందరూ బాగా మాట్లాడతారు, వాళ్ళ పిల్లలు అందరూ బాగానే మాట్లాడతారు. ఇంకా వచ్చేసరికి మా బావగారు అంటే మా వారు ఉన్నారు కదా, వాళ్ళ అన్నగారు కూడా చెప్పారు, ఏం పేరు పెడుతున్నారు అన్నారు. ఇంకా మేము వచ్చేసరికి పేరు ఏమి ఇంకా మేము అడగాలి కదా ఏ రాశి వచ్చిందో ఏమని. మా బావగారు అయితే కొన్ని పేర్లు అయితే చెప్పారు. మేము కూడా ఇంకా పంతుల్ని కనుక్కున్నాము. chudandi ఇద్దరు ఎలా ఆడుతున్నారో. మేము కూడా కొన్ని పేర్లు అయితే కనుక్కున్నాము. ఇప్పుడు పంతులు వాళ్ళు అయినా కూడా చెప్పారు మాకు కూడా, ఇలా మేషరాశి వచ్చింది అంటే అని. అవును అంటే అంటే ఇంకా మేము కొన్ని రోజుల తర్వాత అయితే ఇంకా బర్త్ సర్టిఫికేట్ తేవడానికి వెళ్ళాము కదా. ఇంకా వచ్చేసి ఇంకా పంతులు అయితే ఇలా చెప్పారు కదా మేషరాశి వచ్చిందని. మేము కూడా జాతకం రాయించాము. మేము రెగ్యులర్గా ఎప్పుడు రాయించే వాళ్ళ దగ్గరే మా పాపకి మా బాబుకి కూడా రాయించాము. ఇంకా అప్పుడు వచ్చేసరికి ఇంకా నేను కూడా ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని, మా బాబు కడుపులో ఉన్నప్పుడు మేషరాశినే రావాలి, నా రాశినే రావాలి. మా వారికి సింహరాశి ఉంది కదా, మా కూతురుకు కూడా సింహరాశినే వచ్చేసింది. ఇంకా మా బాబుకు కూడా మేషరాశి వస్తే నేను ఎందుకో మేషరాశి వాళ్ళని ఎక్కువ ఇష్టపడతాను, అదేంటో నాకు కూడా తెలీదు. ఇంకా బహుశా నా రాశి అని ఇష్టపడతానేమో నాకు కూడా తెలీదు. అలా అని నేను ఇంకా ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని, మేషరాశి ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి పుట్టబోయే వాళ్ళకి అని. కొన్ని కొన్ని మనం నిజంగా అంటే నిజం చెప్పాలంటే మనం కడుపులో ఉన్నప్పుడు ఏం కోరుకుంటామో అలాంటివే ఫ్యూచర్స్ వస్తాయి పిల్లోళ్ళకి కూడా. మనం ఎక్కువ ఏమనుకుంటామో కడుపులో పిల్లోళ్ళు ఉన్నప్పుడు మన పిల్లోళ్ళు కూడా సేమ్ వేస్తుంది. అలా ఇప్పుడు సిక్స్ కొంచెం ఇప్పుడు బాగా ఎక్కువ తెలివంతులు అవ్వాలి అనుకుంటాం, బాగా చదవాలి అనుకుంటాం. అలానే ఎక్కువ తిండి మీద ధ్యాస ఉండకూడదు పిల్లలకి అనుకుంటాం. అలానే వాళ్ళు ఏదైనా ఫ్యూచర్లో మంచి జాబ్ తెచ్చుకోవాలి అని కోరుకుంటాం. నేనైతే అలానే కోరుకునేదాన్ని. మా పాప పుట్టినప్పుడైతే ఎక్కువ నేను మెసేజెస్ ఎక్కువ చూస్తుంటే, ఎందుకంటే ఇంకా మెసేజెస్ టైప్ చేయడము అలా ఎక్కువ చేస్తుంటే కాబట్టి. ఇంకా తను ఎప్పుడు మా మా పుస్తకాలు అయితే పట్టుకునే ఉంటుంది, ఏదో ఒకటి రాస్తూనే ఉంటుంది. ఇంకా మా బాబుకి కూడా అయితే నేను ఎక్కువ చదువుతుంటే, మా అక్క ఎక్కువ రీల్స్ పంపిస్తుండింది, ఎక్కువ దేవుడివి ఏదైనా రాసి అలా పంపిస్తుండింది, ఎక్కువ షేర్ చేస్తుండే నాకు. అలాంటివి నేను ఎక్కువ చదువుతుంటే, వాడు కడుపులో ఉన్నప్పుడు కూడా ఎక్కువ అదే కోరుకుంటుంటే, ఎక్కువ చదవాలి, మంచి జాబ్ తెచ్చుకోవాలి, మంచిగా డబ్బులు సంపాదించాలి, పిల్లలు ఎవరైనా పుట్టేవాళ్ళు వాళ్ళకి లాంగ్ హెయిర్ ఉండాలి. అలానే ఇంకా కొన్ని కొన్ని హ్యాబిట్స్ అన్నీ నేను కోరుకుంటున్నానండి. అలా అని మంచి మంచి హ్యాబిట్స్ అన్నీ నేను మొత్తం అన్నీ కడుపులో ఉన్నప్పుడు మనం ఏమనుకుంటే అది అవుతుంది. అలానే మనం ఇంకొక విషయం చెప్పాలి నేను. అన్నం తినేటప్పుడు మనం మన పిల్లలు మూతి ముక్కు అలా చిన్న చిన్నగా ఉండాలంటే మనం పెద్ద పెద్ద ముద్దలు కాకుండా చిన్న చిన్న ముద్దలు ఫస్ట్ త్రీ ఒక ఐదు నెలల తర్వాత ఒక చిన్న చిన్న మూడు ముద్దలు అయితే మనం చిన్నవి ఎంత ఉండాలంటే అవి చెప్తానుండండి. ఎంత ఉండాలంటే మా బాబు ఆడుకుంటున్నాడు పాపము. ఎంత ఉండాలంటే అవి ఇంత ఇంత పెట్టుకొని తినాలండి. ఫస్ట్ మూడు ముద్దలు అయితే తినిన తర్వాత అనేక పెద్ద పెద్ద ముద్దలు. మనం పెద్ద పెద్ద ముద్దలు తింటే పిల్లలకి ఆ అని పెద్ద నోరు వచ్చేస్తుంది, ఇలా ఎక్కువ ఇలా వెళ్ళిపోతుంది అంట. చిన్నగా ఉంటే ఇలా చిన్నగా ఉంటుంది. కావాలంటే మీరు ఫోటోలో బాగా అబ్జర్వ్ చేయండి, మా పాపకు కానీ మా బాబుకి కానీ చిన్న చిన్న మూతులనే ఉన్నాయి. అలానే కొన్ని కొన్ని అన్ని పెద్దవాళ్ళు చెప్తుంటారు, మనం కూడా తెలుసుకుంటూ ఉండాలి కదండి. మనకి ఇంకెవరు చెప్తారు చెప్పండి. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మనం మంచిగే కాబట్టి మనం వినాలి. మనం వినుకోకుండా ఉంటే మనకే పనిష్మెంట్ అవుతుంది. ఇదైతే బాగా గట్టిగా అయితే నమ్ముతాను. ఇంకా మా బాబు పేరు వచ్చేసి వాడిది కూడా మేషరాశిలో వచ్చింది. మాకు కూడా కొన్ని అక్షరాలు అయితే ఏం ఇవ్వలేదండి. వాళ్ళు చెప్పింది ఒకటే, ఆ అక్షరంలో ఏదన్నా పెట్టండి అని చెప్పారు. ఆ అంటే ఆ కాదండి, మరే ఓన్లీ హా ఇచ్చారు అంతే. ఇంకా నేను ఇంకా సరేలే అన్నట్లుగా అనుకున్నాను. ఇంకా వాళ్ళది కొంచెం జాతకం కూడా రాసిచ్చారు. ఇంకా అలా అనుకుని కొన్ని కొన్ని పేర్లు చాలా సెర్చ్ చేసాం. అయాన్, అయాన్ష్, ఇంకా ఏవేవో సెర్చ్ చేసాం కానీ మాకు అలాంటివి ఏమీ నచ్చలేదు కాబట్టి ఇంకా మా మా బాబు పేరు వచ్చేసి అర్ఫాన్ అని పెట్టేసాము. అర్ఫాన్ నేమ్ ఎలా ఉందో నాతో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు మా వారికి అందరికీ బాగానే నచ్చింది, అర్ఫాన్ బాగుంది పేరు అని. చాలా డిఫరెంట్గా కూడా ఉంది, బాగానే ఉంది పేరు, సింపుల్గా ఉంది, సింపుల్గా పిలవచ్చు అర్ఫాన్ అని. అలా అని మా బాబుకైతే అర్ఫాన్ అనే నేమ్ అయితే పెట్టాము. మా పాపకు వచ్చేసి మోహిత అని పెట్టాం. కానీ మేము ఇద్దరికి పేరు పెట్టి పిలిచామండి, ఇద్దరికి నిక్ నేమ్స్తోనే పిలుస్తాము.
ఇద్దరికి నిక్ నేమ్తోనే పిలుస్తాము, ఇద్దరికి నిక్ నేమ్స్తో పిలుస్తాం. అలా అని నిక్ నేమ్స్ కూడా ఏంటి అని కామెంట్ చేస్తారు వీడియో చూస్తున్నప్పుడు, అందుకోసమనే ఆ నిక్ నేమ్స్ కూడా ఈ వీడియోలోనే చెప్పేస్తున్నాను. నిక్ నేమ్స్ బా పాపకు వచ్చేసి పాప పుట్టిన తర్వాత లవ్లీ లవ్లీ అని పిలుస్తాము పుట్టినప్పుడే, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అయిపోతుంది, లవ్లీ అనే పిలుస్తున్నాము. బాబుకు వచ్చేసి బాబు కూడా పుట్టిన తర్వాత ఏమి చింటూ చుచ్చు అని పిలుచుకుని అలా పిలిస్తే చాలా అసహ్యంగా చాలా చండాలంగా ఉంటుందని చెప్పేసి నేను ఇంకా వాడు పుట్టగానే ఇంకా అమ్మని చూసుకునే వాళ్ళు ఎవరుంటారు సెక్యూర్గా, బంటూ ఉంటాడు కదా అంటే ఇంక అమ్మని మొత్తం అమ్మ నాయన్ని చూసుకునే వాళ్ళు ఎవరు ఉంటారు. ఓమా chudandi నన్ను ఎలా చూస్తున్నాడు, ఎందుకు మా అమ్మ ఇలా మాట్లాడుతుంది అని. ఇంకా సెక్యూర్గా చూసుకునేది బాబునే కదా కాబట్టి ఇంకా హనుమాన్ బంటుడు, రామ్ బంటుడు హనుమాన్ అన్నట్లు ఓమా ఓ నైనా chudandi ఎంత అల్లరి చేస్తాడో. మాట్లాడకూడదా, మాట్లాడలేనన్నా అలా అని నేను కూడా ఇంకా బంటు అని పిలవడం స్టార్ట్ చేసిన. ఇంకా మా వారు నా కూతురు మొత్తం అందరూ ఓ కన్నయ్య మా నేను మాట్లాడకూడదంత chudandi, మాట్లాడద్దు మా ఇంకా అని చెప్తున్నాడు. అందుకని నేను కూడా ఇంకా బంటు అనే పిలుస్తా. ఇంక మొత్తం మా ఇంట్లో కూడా మా వారు నా కూతురు అందరూ బంటు అనే పిలుస్తాము. ఇంకే బంటు బంటు అని నేమ్ అలానే అయిపోయింది. ఇంకా బర్త్ సర్టిఫికేట్కి అర్ఫాన్ అని పెట్టేసి మేము బర్త్ సర్టిఫికేట్ అయితే తేయడం కూడా జరిగింది. ఇవండి మా పిల్లల names ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అనేది చేయండి. అలానే పేర్లు ఎలా ఉన్నాయో కూడా నాతో కూడా షేర్ చేసుకోండి. నానా పేర్లు ఎలా ఉన్నాయో నాతో కూడా షేర్ చేసుకోండి తప్పకుండా, ఓకేనా? ఇలానే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తుంటాను. మా బాబు కూడా వచ్చి మిమ్మల్ని చూస్తున్నారు chudandi. మంచి మంచి వీడియోస్తో అయితే వస్తుంటాను. ఇలానే రెగ్యులర్గా మంచిగా ఫాలో చేయండి అందరూ. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ thank you for watching, do subscribe, thank you for love and support. Bye bye అందరికీ. బాయ్ చెప్పు నాన్న, బాయ్ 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 అండి అందరికీ, బాయ్ బాయ్.